మళ్ళీ ఇంకొక చిన్న ప్రశ్న స్వామి. ఒక ఎకరం భూమి, దాంట్లో సగభాగం నల్ల బియ్యం, సగభాగం ఎర్ర బియ్యం ఈ సంవత్సరం పండించా. వచ్చే సంవత్సరం అదే భూమిలో
తెల్ల బియ్యం
నల్ల బియ్యం ముందేసిన చోట ఎర్ర బియ్యం వేసి, ఎర్ర బియ్యం ఉన్న చోట నల్ల బియ్యం మార్చి వేశాను. కానీ అదే భూమిలో మళ్ళీ దాని రంగు అది కోల్పోకుండా మళ్ళీ అది ఇక్కడ పుట్టింది.
ఎలా అంటే ఎరుపు ఎరుపులో పుట్టింది, నలుపు నలుపులోనే పుట్టింది.
ఇది ఎరుపు ముందు వేశాను అనుకుందాం, నలుపు తర్వాత వేశాం. వచ్చే సంవత్సరం నలుపు ముందు వేశా, ఎరుపు వెనక వేశా. కానీ దేని గుణాలు దానికి, దేని యొక్క వర్ణం దానికి వచ్చేసింది. పాలేకర్ గారు ఇప్పుడు మీరు కూడా అన్నారు కదా ఒక మాట, ఇది ఎక్కడ పుట్టాలో అక్కడ పుడితేనే దాంట్లో గుణాలు ఉంటాయి అనే దాంట్లో మరి మాపిళ్ళే సాంబ అనేది ఐదు వందల ఆరు వందల కిలోమీటర్ల దూరం తమిళనాడులో ఉన్న వెరైటీని తెలంగాణలో పండించినప్పుడు ఈ ఫలితాలు తొంభై తొమ్మిది శాతం ఫలితాలు వచ్చినాయి. రెండు తినకూడదు తినాలి అనే విషయం మీద ఇది తిన్నారు, ఫలితాలు వచ్చినాయి. అంటే పదే పదే ఒక మాట చెప్పేది పాలేకర్ గారు, భూమి అన్నపూర్ణేశ్వరి, ఏది కావాలో అది ఆ విత్తనములో ఉంది గుణం, దాన్ని ట్రేస్ చేస్తుంది అంటాడు ఆయన. విత్తనములు దాంట్లో కాపరు, ఐరన్ ఉంది, దీంట్లో యాంటీ ఆక్సి యాంటీ ఆక్సిడెంట్స్ ఉన్నాయి, బి సిక్స్ బి ట్వెల్వ్ ఉన్నాయి. అది ప్లేస్ మార్చినా దాన్నే ట్రేస్ చేస్తుంది, విత్తనం యొక్క గొప్పతనం అది అంటారు ఆయన. అంటే అప్పుడు నేల స్వభావం ఎక్కడున్నా వేయచ్చు కదా.
అది నేల స్వభావం. ఇప్పుడు తల్లి ఉంది, తల్లిలో ఇప్పుడు సరోగసి అనేది ప్రవేశపెట్టినా బిడ్డ పుడుతుంది. ఇప్పుడు డిఎన్ఏతో సంబంధం లేకుండా ఎక్కడో ఉన్నటువంటి వేరే తల్లి గర్భంలో ఈ భార్యాభర్తలతోటి ఫెర్టిలైజ్ అయినటువంటి ఒక పిండాన్ని తీసుకుని వెళ్ళి ఇంకొక నేలలో పెడుతుంది. అది పోషించేటటువంటి గుణంలో కామన్, అది పోషణ పెంచడం అనేటువంటి గుణంలో కామన్. మీరు అన్నట్టుగా ఈ డిఎన్ఏలో ఏది ఉందో ఆ గుణాన్ని సత్వతమో రజో గుణాలని గుణాలు మూడు రకాలు, గుణత్రయం అంటారు. ఇప్పుడు ఈ విత్తనానికి అదే డిఎన్ఏ ఉంది, అంటే అదే రసాయనం అదే ఆర్ఎన్ఏ ఉన్నది కాబట్టి ఏ ప్రాంతంలో వేసినా దాని యొక్క రిఫ్లెక్షన్ అలాగే వస్తుంది, తీసుకుంటుంది.
కరెక్ట్
బేస్ అనేటటువంటిది నేలగా ఉంటుంది. కానీ ఇక్కడ నేను చెప్పేది ఈ డిఎన్ఏ ఈ శరీరం ఉన్నది కదా, ఇప్పుడు ఈ ఆహారం అనేటటువంటిది అందరికీ కామన్గా లేదు.
మీకు విత్తనం తీసుకుని అదే వచ్చింది, దాంట్లో రసాయనం ఏం మారిపోదు,
హ్మ్. ఆ! అదే వచ్చిందండి.
గుణం ఏది మారదు.
ఆ!
స్వరూపం, స్వభావం, గుణం అని మూడు ఉంటాయి.
హ్మ్.
స్వరూపము, స్వభావము, గుణము ఏటికైనా సరే సృష్టిలో
హ్మ్.
రూపం అలాగే ఉంటుంది, స్వభావం దాని యొక్క భావం, గుణం, ఈ మూడు కూడా మార్పు చెందవు. వీటిని బట్టే ఆ తీసుకున్నటువంటి ఆహారాల్లో నీలోపు స్వరూప స్వభావ గుణాలు మారుతాయి. అలాగే సాయిల్లో ఎక్కడైతే ఉన్నదో ఆ సాయిల్లో ఆ సాయిల్లో పుట్టినటువంటి వాడికి తెలంగాణలో పుట్టిన వాడికి మ్యాచ్ అవ్వదు అనమాట. మ్యాచ్ అవ్వడానికి ఇప్పుడు చూడండి అంటుకట్టినట్టు ఉంటుంది, సహజసిద్ధంగా ఉండదు. ఇప్పుడు మీరు తెలంగాణలోనే పుట్టారనుకోండి, తెలంగాణ పంచభూతాలు మీరు తీసుకుంటారు. శరీరం అంటే పంచభౌతిక నిర్మాణం.
అంతే.
ఇది పృథ్వీ, ఆపహ, తేజ, వాయుర్, ఆకాశమేవచ, ఇది పంచభూతాని. ఐదును ఇవి ఈ ఐదు ఇక్కడ తీసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్కి అది తయారవుతుంది. అంటే తట్టుకుంటాం ఈ శరీరం, దాన్ని ఆకలింపు చేసుకుని మదర్ బోర్డు కింద ఏర్పడుతుంది. ఈ మదర్ బోర్డుకి సాఫ్ట్వేర్ని ఎలాగైతే అడాప్ట్ చేస్తామో అలా గుణాన్ని తీసుకొస్తాం. ఇప్పుడు బయట నుంచి ఫుడ్ ఏదైనా తీసుకొచ్చి దీన్ని మ్యాచ్ చేసామనుకోండి, యాక్సెప్ట్ చేస్తుంది, కానీ ఎక్కడో ఎర్రర్ చూపిస్తుంటుంది. ఎందుకంటే సహజతత్వానికి మ్యాచ్ అయిపోదు. డీజిల్ పెట్రోల్ కలిపేస్తే బండి నడుస్తుంది, కానీ ఎప్పుడు ఎఫెక్ట్ చూపిస్తుంది. అర్థమవుతుందా? డీజిల్ వెహికల్కి డీజిలే పోయింది, పెట్రోల్ వెహికల్కి పెట్రోల్ పోయింది. If there is no possibility just to main sake of maintenance, అంటే మనం అక్కడెక్కడో ఆగిపోయింది, అక్కడ డీజిలే దొరుకుతుంది, పెట్రోల్ దొరకట్లేదు, ఏం చేస్తాం, బండి నడవాలి, వేసేసాం, అలా వేస్తున్నాం అనమాట మనం. సహజసిద్ధంగా మీరు ఏ ఏ ప్రాంతాల్లో ఉన్నవాళ్ళు ఆయా ప్రాంతాలు మైగ్రేట్ అవ్వడం అనేది మన భారతదేశంలో లేదు, తెలుసా మీకు? మైగ్రేషన్ అనేది లేదు. మైగ్రేషన్ అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం, ఇది అది కొన్ని జిప్సీలకు మాత్రమే, కొన్ని కొన్ని కులాలు కొన్ని జాతులకు మాత్రమే ఉండేది. జిప్సీలు అలా తిరుగుతుండేవారు. కానీ మనకి అభివృద్ధి వికాసం అనే రోడ్లు ఇవన్నీ ఏర్పాట్లు చేయడం, పూర్వం రాజులు కూడా ఏర్పాటు చేసిన ఏ దేశ జనాభా ఆ దేశంలోనే ఉండేవారు, ఆ దేశాన్ని పాటించేవారు. ఏంటి, రాజు యొక్క ఆదేశాన్ని పాటించి ఆ దేశంలోనే ఉండేవారు. ఇప్పుడు సందేశం లేదు, ఏ దేశం లేదు, ఏ దేశం నుంచి ఎక్కడికైనా పోతున్నారు. అందుకని ఆ దేశం ఆ అలవాట్లు ఆ సందేశాలు పోయినాయి. అందుకే శరీరం వ్యవస్థ అంతా కూడా అస్తవ్యస్తమై దేనికి దేనికి రెస్పాండ్ అవ్వాలో అర్థం కావట్లే, దేనికి కట్టుబడి ఉండాలో అర్థం కావట్లే. మైగ్రేషన్ అనేటటువంటిది ఏదైతే ఉందో, అంటే ఓ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతం. పూర్వకాలం ఎందుకంటే వాళ్ళకి ఈ కార్లు లేకపోతే ఇవన్నీ డెవలప్ చేయలేక కాదు. ఇప్పుడు సైంటిస్టులు ఏదో డెవలప్ చేసేసాం, కాళ్ళతో నడిస్తే కార్లు ఎందుకు?
పెట్టుబడి లేకుండా దేవుడిచ్చిన కాళ్ళను వదిలేసి కార్లతో నడవడం మొదలుపెట్టాం. అప్పుడు ఏమవుతుంది? సిస్టమ్ అంతా కూడా కొలాప్స్ అవుతుంది. అంటే పని చేసేటటువంటిది పని చేయకుండా పోతుంది. శరీరం అనేది ఒక వాహనం, శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. ధర్మాన్ని సాధించడానికి మనకి ఇచ్చినటువంటి ఒక టూల్ ఇది. ఈ టూల్ని సుఖపెడుతున్నాం. సుఖపెట్టడం వలన మనం అనుకుంటున్నాము ఏ పని చేయకుండా ఉంచడం వలన పని చేయింది అయిపోతుంది, పని చేయకుండా పోతుంది. పిల్లల్ని కనాల్సింది పిల్లల్ని కనదు, వంట చేయాల్సింది వంట చేయదు, పంట చేయాల్సింది పంట చేయట్లేదు. అంచేత ఈ అభివృద్ధి పేరుతో జరుగుతుంది. ఇది ఒక రకంగా వికాసమే వినాశనం. ఏంటి
వికాసమే వినాశనం.
ఎంత వికాసం జరుగుతుందని చెప్తున్నారో, ఎంత విజ్ఞానం పెరుగుతుందో అంత జ్ఞానాన్ని అణిచివేసి అజ్ఞానాన్ని పెంచుతున్నాం, సోమరిపోతులను పెంచుతున్నాం, కంఫర్ట్స్ పెంచుతున్నాం, కానీ సుఖాన్ని పెంచుతున్నాం కానీ సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నామో లేదో తెలియదు. సంతోషాన్ని ఇవ్వగలుగుతున్నారేమో కానీ ఆనందాన్ని అందుకోలేకపోతున్నారు. అందుకే సుఖ సంతోషాలను ఇచ్చేది సై సైన్స్ అయితే, ఆనందాన్ని ఇచ్చేది సెయింట్స్. సెయింట్స్ సెయింట్స్ చెప్పింది వదిలేసాం, సైన్స్ చెప్పిందే అగ్రతాంబూలం ఇచ్చి నిలబెడుతున్నాం. మనం కూడా మాటల్లో కూడా ఈ స్వామీజీలు వీళ్ళందరూ సైన్స్తో కంపేర్ చేస్తున్నారు. Science is zero point one percent, science అనేది అనంత విశ్వం అంతా కూడా చెప్పగలిగింది. కాబట్టి ఒక సెయింట్ ఇలా కూర్చుని ప్రపంచం కాదు కదా, ప్లానెట్స్ అన్నింటిలోకి వెళ్ళగలడు. సూర్యుడిలో హీలియం ఉందని కానీ, లేకపోతే మొన్న చంద్రయాన్లో ఏ ధ్రువం దగ్గరికి తీసుకెళ్ళారు?
దక్షిణ ధ్రువం.
గురు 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 గురుగ్రహ దక్షిణ.
చంద్రుడి యొక్క దక్షిణ ధ్రువానికి వెళ్ళారు.
దక్షిణ ధ్రువం కింద ఉన్నటువంటి అక్కడికి ఎందుకు వెళ్ళారు మన వాళ్ళు? చీకటి ఉంటుందని తెలిసి ఎందుకు వెళ్ళారు? ప్రపంచ దేశాలన్నీ కూడా అక్కడికి వెళ్ళట్లేదు, మన వాళ్ళు ఎందుకు వెళ్ళారు తెలుసా మీకు?